ఈరోజు మీ జీవితంలో ఒక గొప్ప మార్పు మొదలవబోతుంది. సూర్యుడిచ్చే శక్తి, శని ఇచ్చే క్రమశిక్షణ కలిసి మీ భవిష్యత్తుకు కొత్త దారి చూపబోతున్నాయి. ఈ వీడియోలో చెప్పే ప్రతి మాట మీ జీవితంతో తప్పకుండా సంబంధముంటుంది. చివరి వరకు పూర్తిగా చూడండి, ఎందుకంటే ఒక చిన్న విషయం కూడా మీ అదృష్టాన్ని మలుపు తిప్పే శక్తి కలిగి ఉంది. ఈ శక్తివంతమైన ఫలితాలు మీ జీవితంలో అమలవ్వాలంటే ఇప్పుడే కమెంట్లో ఓం సూర్యాయ నమః, ఓం శనిశ్చరాయ నమః అని భక్తితో రాయండి. వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి ఖచ్చితమైన RasiPhalalu ప్రతిరోజూ పొందాలంటే Rasichakram ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మీ రాశిపేరు కమెంట్ చేస్తే మీకు ప్రత్యేక శుభసంకేతం తప్పకుండా వస్తుంది. గ్రహస్థితి జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు KumbhaRasi జీవితం ఎలా మలుపు తిరుగుతుంది? KumbhaRasi వారలారా, జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు ఉన్న ఈ నాలుగు రోజులు సాధారణ రోజులు కావు. ఈ కాలంలో మీ రాశిపై ప్రధానంగా శని, గురు, బుధగ్రహాల ప్రభావం ఒకేసారి పనిచేస్తోంది. ముఖ్యంగా శని మీ రాశిలో ప్రత్యక్ష ప్రభావం చూపుతున్నందున మీరు గత కొన్ని నెలలుగా అనుభవిస్తున్న ఆలస్యం, మానసిక ఒత్తిడి, నిర్ణయాలపై సందేహాలు ఇప్పుడొక స్పష్టమైన దిశకు వచ్చేందుకు సిద్ధమవుతున్నాయి. జనవరి ఇరవై రెండు నాటికి మీ మనస్సులో ఒక ముఖ్యమైన ప్రశ్న తిరుగుతూనే ఉంటుంది. ఆ ప్రశ్నకు సమాధానం ఈ నాలుగు రోజుల్లోనే లభిస్తుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ సమయంలో KumbhaRasi వారిలో ఆలోచనా విధానం పూర్తిగా మారుతుంది. ఇంతవరకు మీరు ఒక విషయాన్ని పదిసార్లు ఆలోచించి కూడా నిర్ణయం తీసుకోలేకపోయి ఉంటే, ఇప్పుడు అదే విషయంపై రెండు నిమిషాల్లో నిర్ణయం తీసుకునే స్థాయికి చేరుకుంటారు. ఇది శని ఇచ్చే పరిపక్వత. శని ఎప్పుడూ శిక్ష మాత్రమే ఇవ్వడు, సమయం వచ్చినప్పుడు జీవితాన్ని స్థిరంగా నిలబెట్టే శక్తిని కూడా ఇస్తాడు. జనవరి ఇరవై మూడు నాటికి మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం రాబోయే ఆరు నెలల జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ నిర్ణయం ఉద్యోగం, వ్యాపారం లేదా వ్యక్తిగత జీవితం ఏదైనా కావచ్చు. గురుగ్రహ ప్రభావం వల్ల ఈ నాలుగు రోజుల్లో మీకు దైవిక సంకేతాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఒకే మాటను ఇద్దరు వేరువేరు వ్యక్తుల నోట వినడం, ఒకే ఆలోచన మళ్లీ మళ్లీ రావడం, పాత మిత్రుడు లేదా బంధువు అకస్మాత్తుగా గుర్తుకు రావడం వంటి సంఘటనలు జరుగుతాయి. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు, మీ జీవితంలో మార్పు అవసరముందని గురుగ్రహం సూచిస్తున్న సంకేతాలివి. ఈ సమయంలో మీరు ఎవరైనా పెద్దల మాట వింటే ఆ మాట మీకు చాలా దూరం ఉపయోగపడుతుంది.
బుధగ్రహం మీ సంభాషణ శక్తిని పెంచుతుంది. మీరు మాట్లాడే మాటలు, చెప్పే ఆలోచనలు, వ్యక్తపరిచే భావాలు ఇతరులపై బలమైన ప్రభావం చూపుతాయి. జనవరి ఇరవై నాలుగు నాడు మీరు చెప్పే ఒక మాట ఒక ఒప్పందాన్ని, ఒక సంబంధాన్ని లేదా ఒక అవకాశాన్ని మీ వైపు తిప్పే అవకాశముంది. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో మాటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అవసరంలేని మాటలు మాట్లాడకుండా అవసరమైన చోట ధైర్యంగా మాట్లాడితే అదృష్టం మీవైపు నిలుస్తుంది. మొత్తానికి ఈ గ్రహస్థితి కుంభరాశివారిని పరీక్షించడానికే కాదు, ఒక కొత్త దశలోకి తీసుకెళ్లడానికి సిద్ధమవుతోంది. గతంలో మీరు చేసిన కష్టానికి ఇప్పుడు ఫలితాలు రావడం ప్రారంభమయ్యే కాలమిది. ఈ నాలుగు రోజులను మీరు ఎలా ఉపయోగించుకుంటారన్నదే రాబోయే రోజుల్లో మీ స్థితిని నిర్ణయిస్తుంది.
జనవరి ఇరవై రెండు గురువారం, జనవరి ఇరవై మూడు శుక్రవారం రెండు రోజులు కుంభరాశివారికి ఎందుకు కీలకం? జనవరి ఇరవై రెండు గురువారం రోజు కుంభరాశివారి జీవితంలో ఒక మానసిక మలుపు తీసుకొచ్చే రోజు అని చెప్పాలి. ఈ రోజు ఉదయం లేవగానే మీకొక అస్పష్టమైన ఆలోచన కలుగుతుంది. ఏదో చెయ్యాలి, ఏదో మార్పు రావాలి అన్న భావన మనసులో తిరుగుతుంది. ఈ భావనను నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే ఈ రోజు మొదలయ్యే ఆలోచన జనవరి ఇరవై ఐదు నాటికి ఒక స్పష్టమైన నిర్ణయంగా మారుతుంది. ముఖ్యంగా ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల మధ్య మీరు వినే ఒక వార్త లేదా సమాచారం మీ ఆలోచనా విధానాన్ని మార్చే అవకాశం ఉంది. ఈ గురువారం రోజు కుంభరాశివారికి గతానికి సంబంధించిన ఒక విషయం మళ్లీ గుర్తుకొస్తుంది. అది పాత ఉద్యోగం కావచ్చు, పాత సంబంధం కావచ్చు, లేదా మీరు వదిలేసిన ఒక అవకాశం కావచ్చు. ఈ విషయం మళ్లీ రావడం వెనుక కారణముంది. ఇప్పుడు మీరు గతంలో చేసిన తప్పును సరిదిద్దుకునే అవకాశం వస్తోంది. ఈ రోజున మీరు చేసే ఒక ప్రయత్నం గతంలో సాధ్యం కానిది ఇప్పుడు సాధ్యమయ్యేలా చేస్తుంది. అయితే తొందరపడి నిర్ణయం తీసుకోకుండా ఒక రాత్రి నిద్రపోయి ఆలోచించిన తర్వాత నిర్ణయం తీసుకోవడం మంచిది. జనవరి ఇరవై మూడు శుక్రవారం రోజు కుంభరాశివారికి సంబంధాలు, డబ్బు, విలువల విషయంలో చాలా కీలకం. ఈ రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఒక రకమైన ఆందోళన కనిపించవచ్చు. కాని మధ్యాహ్నం తర్వాత పరిస్థితి పూర్తిగా మారుతుంది. మీరు ఊహించని చోట నుంచి సహాయం అందుతుంది. ఎవరో ఒకరు మీకు అండగా నిలుస్తారు. ఈ రోజు ప్రేమ జీవితం ఉన్నవారికి ఒక స్పష్టత వస్తుంది. మీరు కొనసాగించాలా లేదా ముగించాలా అనే సందేహానికి సమాధానం దొరుకుతుంది. డబ్బు విషయంలో జనవరి ఇరవై మూడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. ఒకేసారి రెండు అవకాశాలు కనిపించవచ్చు. రెండూ మంచివిగా అనిపించినా లోతుగా చూస్తే ఒకటి మాత్రమే నిజంగా లాభమిచ్చేది. తొందరపడి నిర్ణయం తీసుకుంటే నష్టం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్య తీసుకునే ఆర్థిక నిర్ణయాలు చాలా కీలకం. ఈ సమయంలో ఎవరైనా సలహా ఇస్తే వెంటనే అంగీకరించకుండా స్వయంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఈ రెండు రోజులు కలిపి చూస్తే జనవరి ఇరవై రెండు మీకు ఆలోచన ఇస్తే జనవరి ఇరవై మూడు ఆ ఆలోచనను కార్యరూపంలో పెట్టే ధైర్యమిస్తుంది.
కుంభరాశివారి జీవితంలో మార్పు ఇలానే మొదలవుతుంది. చిన్న ఆలోచనగా మొదలై పెద్ద నిర్ణయంగా మారుతుంది. ఈ రెండు రోజులను మీరు సరిగా వినియోగించుకుంటే రాబోయే నెలలలో మీ జీవితం స్థిరంగా, స్పష్టంగా మారుతుంది. జనవరి ఇరవై నాలుగు శనివారం. శని పరీక్షలు, శని అనుగ్రహం. KumbhaRasi జీవితంలో నిజమైన మార్పు రోజు. KumbhaRasi వారలారా, జనవరి ఇరవై నాలుగు శనివారం మీ జీవితంలో అత్యంత కీలకమైన రోజు అని చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు శని ప్రభావం పూర్తిగా మీపై పనిచేస్తుంది. శని అంటే భయం అనుకునేవారు చాలామంది ఉంటారు. కానీ నిజానికి శని భయపెట్టడానికి కాదు, మన జీవితాన్ని సరైన దారిలో పెట్టడానికి వస్తాడు. గత కొన్ని నెలలుగా మీరు చేసిన కష్టం, సహనం, త్యాగం అన్నీ ఈ రోజు ఒక పరీక్షలో పడతాయి. ఆ పరీక్షలో మీరు నిలబడ్డారా లేదా అన్నదే రాబోయే రోజుల ఫలితాలను నిర్ణయిస్తుంది. ఈ శనివారం మీకు ఆలస్యం కనిపించవచ్చు. ఉదయం లేవగానే ఒక పని అనుకున్నట్టు జరక్కపోవచ్చు. మీరు ఆశించిన వ్యక్తి నుంచి స్పందన రాకపోవచ్చు. కాని ఇదే శని ఇచ్చే సంకేతం. మీరు తొందరపడకుండా సహనంతో వ్యవహరించగలరా అనే విషయాన్ని శని పరీక్షిస్తాడు. ఈ రోజు మీరు చిరాకు పడితే, వాదనలకు దిగితే, మీ మాటలపై నియంత్రణ కోల్పోతే శని ప్రభావం ప్రతికూలంగా మారే అవకాశం ఉంటుంది. కాని అదే రోజు మీరు నిశ్శబ్దంగా, స్థిరంగా మీ పనిమీద దృష్టి పెట్టగలిగితే శని అనుగ్రహం మీ జీవితంలో బలంగా పనిచేయడం మొదలవుతుంది. జనవరి ఇరవై నాలుగు నాడు KumbhaRasi వారిలో బాధ్యతలు పెరుగుతాయి. కుటుంబంలో ఒక బాధ్యత, ఉద్యోగంలో ఒక కొత్త పని, వ్యాపారంలో ఒక ఒత్తిడి కనిపించవచ్చు. మొదట ఇవన్నీ భారంగా అనిపించినా ఇవే రాబోయే రోజుల్లో మీ స్థితిని బలోపేతం చేస్తాయి. ఈ రోజు మీరు తీసుకునే ఒక కఠిన నిర్ణయం వచ్చే ముప్పై రోజుల్లో మీ జీవితాన్ని క్రమబద్ధంగా మార్చుతుంది. ముఖ్యంగా మీరు చాలా రోజులుగా వాయిదా వేస్తూ వస్తున్న పని ఉంటే అదే పని ఈరోజు పూర్తి చేయడం చాలా మంచిది. ఆర్థికంగా ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. శనిరోజు కాబట్టి డబ్బు విషయంలో భావోద్వేగాలతో కాకుండా లాజిక్తో ఆలోచించాలి. ఎవరికైనా అప్పు ఇవ్వడం, కొత్త పెట్టుబడి పెట్టడం, హామీ ఇవ్వడం వంటి విషయాలను ఈ రోజున వీలైనంతవరకు వాయిదా వేయడం మంచిది. కానీ పాత అప్పు తిరిగి చెల్లించడం లేదా ఆర్థిక బాధ్యతను తీర్చడం ఈ రోజు చేస్తే శని అనుగ్రహం బలంగా లభిస్తుంది. ఈ ఒక్క పని వల్ల మీ ఆర్థిక అడ్డంకులు క్రమంగా తగ్గడం ప్రారంభమవుతుంది. ఈ శనివారం మరో ముఖ్యమైన విషయమేమిటంటే మీ అంతర్గత శక్తి. ఈ రోజు మీరు ఒంటరిగా ఉండాలని అనిపించవచ్చు, మౌనం కావాలని అనిపించవచ్చు. ఇది తప్పు కాదు. ఇది శని ఇచ్చే ఆత్మపరిశోధన అవకాశం. ఈ సమయంలో మీరు మీ జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే ఎక్కడ తప్పు జరిగిందో, ఎక్కడ మీరు మీ విలువను తక్కువ చేసుకున్నారో స్పష్టంగా అర్థమవుతుంది. ఈ అవగాహన రాబోయే రోజుల్లో మీకు చాలా ఉపయోగపడుతుంది. మొత్తానికి జనవరి ఇరవై నాలుగు శనివారం KumbhaRasi వారకు ఒక కర్మ పరీక్ష రోజు. ఈ పరీక్షను మీరు సహనం, నిజాయితీ, బాధ్యతతో ఎదుర్కొంటే శని మీకు రక్షణ కవచంలా మారతాడు. అదే రోజు నిర్లక్ష్యం చేస్తే, ఆలస్యం చేస్తే, తప్పించుకునే ప్రయత్నం చేస్తే అదే శని అడ్డంకుల రూపంలో ఎదురవుతాడు.
జనవరి ఇరవై ఐదు ఆదివారం సూర్య అనుగ్రహం, గౌరవం, గుర్తింపు. కుంభరాశివారికి కొత్త ధైర్యం. జనవరి ఇరవై ఐదు ఆదివారం కుంభరాశివారి జీవితంలో ఒక కొత్త వెలుగు నింపే రోజు. శనివారం శని పరీక్షలు పెడితే ఆదివారం సూర్యుడు మీకు బలాన్నిస్తాడు. ఈరోజు ఉదయం లేవగానే మీలో ఒక రకమైన ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. నిన్న వరకు భారంగా అనిపించిన విషయాలు ఈరోజు తేలికగా అనిపిస్తాయి. ఇదే సూర్యప్రభావం. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాల్లో స్పష్టత ఉంటుంది, సందేహం తగ్గుతుంది, ధైర్యం పెరుగుతుంది. ఈ ఆదివారం రోజు కుంభరాశివారికి పేరు, గౌరవం, గుర్తింపు సంబంధించిన విషయాలు ముందుకొస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు రావచ్చు. మీరు చేసిన పని గుర్తింపు పొందవచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి ఒక ముఖ్యమైన వ్యక్తితో పరిచయం కలగవచ్చు. ఈ పరిచయం భవిష్యత్తులో మీకు పెద్ద అవకాశంగా మారే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు మీరు బయటకు వెళ్ళినప్పుడు లేదా ఎవరికైనా ఫోన్ చేసినప్పుడు మాటలు చాలా ప్రభావవంతంగా ఉంటాయి. కుటుంబపరంగా చూస్తే ఆదివారం రోజు మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇంతవరకు మీరు చెప్పినా విననివారు ఈరోజు మీ మాట వినే పరిస్థితి ఏర్పడుతుంది. కుటుంబంలో ఒక కీలక నిర్ణయం తీసుకునే బాధ్యత మీపై పడవచ్చు. ఈ నిర్ణయం మొదట కాస్త భారంగా అనిపించినా తరువాత మీరు తీసుకున్న నిర్ణయమే సరైనదని అందరూ అంగీకరిస్తారు. ఇది మీకు ఒక రకమైన మానసిక సంతృప్తిని ఇస్తుంది. ఆర్థికంగా జనవరి ఇరవై ఐదు మంచి రోజు. డబ్బు రావాల్సిన చోట నుంచి సంకేతం కనిపిస్తుంది. ఒక పాత బాకీ గురించి సమాచారం రావచ్చు, లేదా కొత్త ఆదాయమార్గం గురించి ఆలోచన మొదలవుతుంది. అయితే ఈరోజు డబ్బు ఖర్చు చేసే విషయంలో ఆడంబరానికి పోకుండా అవసరానికి మాత్రమే ఖర్చు చేయడం మంచిది. సూర్యుడు గౌరవమిస్తాడు, కాని అహంకారాన్ని సహించడు. ఈ విషయం గుర్తుంచుకోవాలి. ఈ ఆదివారం మరో ముఖ్యమైన విషయం ఆరోగ్యం. మానసికంగా మీరు చాలా బలంగా అనిపించినా శరీరానికి విశ్రాంతి అవసరం. గత కొన్ని రోజులుగా మీరు ఒత్తిడిలో ఉంటే ఈరోజు కాస్త రిలాక్స్ అవ్వడం మంచిది. ప్రకృతితో గడపడం, నిశ్శబ్దంగా కూర్చోవడం లేదా మీకు ఇష్టమైన పని చేయడం వల్ల మీ శక్తి తిరిగి వస్తుంది. మొత్తానికి జనవరి ఇరవై ఐదు ఆదివారం కుంభరాశివారికి కొత్త ధైర్యం, కొత్త ఆత్మవిశ్వాసం ఇచ్చే రోజు. శనివారం మీరు ఎదుర్కొన్న పరీక్షలకు ఇది బహుమతిలా ఉంటుంది. ఈరోజు మీరు మీలో మీరు నమ్మకం పెంచుకుంటే రాబోయే రోజుల్లో ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనే శక్తి మీకు లభిస్తుంది. ఉద్యోగ జీవితం. జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు కుంభరాశివారకు పని, బాధ్యతలు, మార్పులు.
కుంభరాశివారలారా, జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు ఉన్న ఈ నాలుగు రోజులు మీ ఉద్యోగ జీవితంలో చాలా కీలకంగా మారబోతున్నాయి. గత కొన్ని వారాలుగా మీరు చేస్తున్న పని గుర్తింపు పొందకపోవడం, చేసిన కష్టం వృధా అవుతోందన్న భావన మీలో ఉండి ఉండవచ్చు. కానీ ఈ కాలంలో గ్రహస్థితి మీకు అనుకూలంగా మారడం ప్రారంభమవుతోంది. ముఖ్యంగా శని ప్రభావం వల్ల మీపై బాధ్యతలు పెరిగినా అదే సమయంలో మీ పనితనం బయటకు కనిపించేలా పరిస్థితులు ఏర్పడతాయి. ఈ నాలుగు రోజుల్లో మీరు చేసే ఒక పని మీ అధికారుల దృష్టిని ఆకర్షించే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. జనవరి ఇరవై రెండు గురువారం రోజు మీ పనిలో ఒక స్పష్టత వస్తుంది. ఇంతవరకు గందరగోళంగా ఉన్న ఒక ప్రాజెక్ట్ లేదా పని ఇప్పుడు ఒక క్రమంలోకి వస్తుంది. మీరు చేస్తున్న పని ఎందుకు చేస్తున్నారో, దాని ఫలితం ఏమిటో అర్థమవుతుంది. ఈరోజు మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం మీ పని భారాన్ని తగ్గించేలా మారుతుంది. అదే సమయంలో మీ సహఉద్యోగులతో సంబంధాలు మెరుగుపడే సూచనలు కూడా ఉన్నాయి. అయితే మీ మాటలు చాలా సూటిగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఎవరి మనసు దెబ్బతినకుండా మాట్లాడటం అవసరం. జనవరి ఇరవై మూడు శుక్రవారం రోజు ఉద్యోగంలో మీకు ఒక సమాచారం అందుతుంది. అది ప్రమోషన్ గురించి కావచ్చు, బదిలీ గురించి కావచ్చు, లేదా కొత్త బాధ్యత గురించి కావచ్చు. మొదట ఈ సమాచారం మీకు కాస్త ఆందోళన కలిగించినా లోతుగా ఆలోచిస్తే ఇది మీకే మేలు చేసే విషయమని అర్థమవుతుంది. ముఖ్యంగా కొత్త అవకాశం వస్తే వెంటనే తిరస్కరించకుండా దాని వెనక ఉన్న భవిష్యత్తు అవకాశాలను గమనించాలి. జనవరి ఇరవై నాలుగు శనివారం ఉద్యోగ జీవితంలో కాస్త ఒత్తిడిని తీసుకురాగలదు. పనిభారం ఎక్కువగా అనిపించవచ్చు. మీపై ఉన్న అంచనాలు పెరిగినట్టు అనిపించవచ్చు. కాని ఇదే మీ సామర్థ్యాన్ని నిరూపించుకునే అవకాశం. ఈరోజు మీరు కాస్త ఎక్కువ కష్టపడితే రాబోయే వారాల్లో మీ పని తేలికవుతుంది. ముఖ్యంగా శనివారం మీరు ఆలస్యం చేసిన పని పూర్తి చేస్తే అది మీకు మానసిక సంతృప్తిని ఇస్తుంది. ఈరోజు ఎవరిమీదైనా నింద వేయడం లేదా వాదనలకు దిగడం మీకు నష్టాన్ని కలిగించవచ్చు కాబట్టి జాగ్రత్త అవసరం. జనవరి ఇరవై ఐదు ఆదివారం ఉద్యోగ జీవితంలో ఒక మంచి సంకేతాన్ని ఇస్తుంది. ఆదివారమైనా సరే మీ పనికి సంబంధించిన ఒక శుభవార్త వినే అవకాశం ఉంది. ఇది మీలో కొత్త ఉత్సాహాన్ని తీసుకొస్తుంది. కొందరికి కొత్త ఉద్యోగం గురించి ఆలోచన మొదలవుతుంది. మరికొందరికి ఉన్న ఉద్యోగంలోనే ఎదుగుదల కనిపిస్తుంది. ఈరోజు మీరు మీ భవిష్యత్తు గురించి ఒక స్పష్టమైన లక్ష్యాన్ని నిర్ణయించుకుంటే ఆ లక్ష్యాన్ని సాధించే దిశగా అడుగులు వేయడం మొదలవుతుంది. మొత్తంగా ఈ నాలుగు రోజులు కుంభరాశివారి ఉద్యోగ జీవితంలో ఒక మార్పు దశగా నిలుస్తాయి. ఇది ఒక్కసారిగా పెద్ద ఫలితం ఇవ్వకపోయినా మీ జీవితాన్ని సరైన దారిలో పెట్టే బలమైన పునాది వేస్తుంది.
వ్యాపారం, ఆర్థిక స్థితి, డబ్బు ప్రవాహం, లాభనష్టాలు, జాగ్రత్తలు.
కుంభరాశి వారలారా, జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు మీ వ్యాపారం మరియు ఆర్థిక స్థితి విషయాల్లో చాలా జాగ్రత్త అవసరమున్నప్పటికీ అదే సమయంలో మంచి అవకాశాలు కూడా కనిపిస్తాయి. గత కొన్ని రోజులుగా డబ్బు రావడం ఆలస్యం కావడం, ఖర్చులు ఎక్కువవ్వడం వల్ల మీలో ఆందోళన పెరిగి ఉండవచ్చు. కానీ ఈ నాలుగు రోజుల్లో డబ్బు ప్రవాహం నెమ్మదిగా అయినా సరే స్థిరంగా మారే సూచనలున్నాయి. జనవరి ఇరవై రెండు గురువారం రోజు మీకు వ్యాపారంలో ఒక ఆలోచన వస్తుంది. ఇది కొత్త పెట్టుబడి కావచ్చు లేదా వ్యాపార విస్తరణకు సంబంధించినదైనా కావచ్చు. ఈ ఆలోచన వెంటనే అమలు చేయాల్సిన అవసరం లేదు, కాని దీనిపై నోట్స్ వేసుకోవడం, ప్లాన్ చేయడం చాలా మంచిది. ఈరోజు మీరు చేసే ఆలోచన రాబోయే నెలల్లో లాభంగా మారే అవకాశముంది. డబ్బు విషయంలో ఎవరి మాటా వినకుండా మీ అనుభవాన్ని నమ్మడం ముఖ్యం. జనవరి ఇరవై మూడు శుక్రవారం వ్యాపారపరంగా రెండు అవకాశాలు కనిపించవచ్చు. రెండూ ఆకర్షణీయంగా అనిపించినా వాటిలో ఒకటి మాత్రమే స్థిరమైన లాభాన్ని ఇస్తుంది. తొందరపడి నిర్ణయం తీసుకుంటే నష్టం వచ్చే అవకాశముంది. ఈరోజు కుంభరాశివారకు మోసాల పట్ల జాగ్రత్త అవసరం. ముఖ్యంగా కాగితాల మీద సంతకం చేసే ముందు ప్రతి విషయం స్పష్టంగా తెలుసుకోవాలి. డబ్బు రావాల్సిన చోట నుంచి మాట వస్తుంది, కాని డబ్బు రావడానికి కాస్త ఆలస్యముండొచ్చు. జనవరి ఇరవై నాలుగు శనివారం డబ్బు విషయంలో చాలా కీలకమైన రోజు. ఈరోజు పెద్ద మొత్తంలో ఖర్చు చేయడం లేదా పెట్టుబడి పెట్టడం మంచిది కాదు. కాని పాత బాకీలు తీర్చడం, అవసరమైన ఖర్చులు చేయడం శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు మీరు డబ్బును నియంత్రణలో ఉంచితే రాబోయే రోజుల్లో ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. శనిరోజు కాబట్టి డబ్బు విషయంలో నిజాయితీ చాలా ముఖ్యం. జనవరి ఇరవై ఐదు ఆదివారం ఆర్థికంగా ఒక శుభ సంకేతాన్నిస్తుంది. డబ్బు రావాల్సిన చోట నుంచి ఒక స్పష్టమైన సమాచారం రావచ్చు, లేదా కొత్త ఆదాయ మార్గం గురించి మాట్లాడే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు ఆర్థిక భవిష్యత్తు గురించి ఆలోచించడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. పొదుపు, పెట్టుబడి, ఖర్చు అనే మూడు విషయాల మధ్య సమతుల్యత ఎలా ఉండాలో ఈ రోజు మీకు స్పష్టత వస్తుంది. మొత్తంగా ఈ నాలుగు రోజులు కుంభరాశివారకు డబ్బు విషయంలో పెద్ద రిస్కు తీసుకునే కాలం కాదు. కాని చిన్న చిన్న సరైన నిర్ణయాలు తీసుకుంటే రాబోయే నెలల్లో ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. ఈ సమయంలో మీరు ఓర్పుతో, క్రమశిక్షణతో వ్యవహరిస్తే డబ్బు మీ జీవితంలో ఒక సమస్యగా కాకుండా ఒక సాధనంగా మారుతుంది. ప్రేమ జీవితం మరియు వివాహం. కుంభరాశివారకు స్పష్టత, నిర్ణయం, భవిష్యత్తు దిశ. కుంభరాశివారులారా, జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు ఉన్న ఈ నాలుగు రోజులు మీ ప్రేమ జీవితం మరియు వివాహ సంబంధిత విషయాల్లో చాలా కీలకంగా మారబోతున్నాయి. గత కొన్ని రోజులుగా మీ మనసులో ఒక సందేహం తిరుగుతూనే ఉండొచ్చు. ఈ సంబంధాన్ని కొనసాగించాలా లేదా అనే ప్రశ్న కావచ్చు, లేక ఈ వ్యక్తే నా భవిష్యత్తుకు సరైనవాడా అనే ఆలోచన కావచ్చు. ఈ సందేహాలకు ఇప్పుడు సమాధానం దొరకబోతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీ భావోద్వేగాలను మాత్రమే కాదు, మీ ఆలోచనలను కూడా ప్రభావితం చేసే గ్రహస్థితి ఏర్పడింది.
ప్రేమలో ఉన్న కుంభరాశివారకు జనవరి ఇరవై రెండు గురువారం రోజు ఒక స్పష్టతను తీసుకువస్తుంది. ఇంతవరకు మీరు మాటల్లో చెప్పలేని విషయం ఇప్పుడు ధైర్యంగా చెప్పాలనే భావన కలుగుతుంది. ఈరోజు మీరు మీ భావాలను నిజాయితీగా వ్యక్తపరిస్తే సంబంధంలోని గందరగోళం తగ్గుతుంది. అయితే మాటలు కాస్త కఠినంగా మారే అవకాశముంది కాబట్టి ప్రేమతో మాట్లాడడం చాలా ముఖ్యం. ఈరోజు జరిగిన ఒక చిన్న సంభాషణ రాబోయే రోజుల్లో మీ సంబంధాన్ని మరింత బలంగా చేస్తుంది. జనవరి ఇరవై మూడు శుక్రవారం ప్రేమ జీవితంలో భావోద్వేగాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఒక చిన్న మాటకు పెద్ద స్పందన రావచ్చు. పాత విషయాలు మళ్లీ చర్చకు రావచ్చు. కానీ ఇది గొడవ కోసం కాదు, పరిష్కారం కోసం వచ్చిన పరిస్థితి. ఈ రోజు మీరు ఓర్పుతో వినగలిగితే ఎదుటి వ్యక్తి మనసులో ఉన్న నిజమైన భావాలు మీకు తెలుస్తాయి. ఈ రోజు ప్రేమలో ఉన్నవారికి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే అవకాశముంది. అది పెళ్లి గురించి కావచ్చు, లేక భవిష్యత్తు ప్లాన్ల గురించి కావచ్చు. వివాహానికి ప్రయత్నిస్తున్న కుంభరాశి వారకు ఈ నాలుగు రోజులు ఆశాజనకంగా ఉంటాయి. ముఖ్యంగా జనవరి ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు తేదీలు చాలా కీలకం. జనవరి ఇరవై నాలుగు నాడు వివాహానికి సంబంధించిన ఒక చర్చ మొదలవుతుంది. అది వెంటనే ఫలితాన్నివ్వకపోయినా సరైన దిశలో అడుగుపడుతుంది. జనవరి ఇరవై ఐదు ఆదివారం రోజున ఒక శుభ సంకేతం కనిపిస్తుంది. ఇది మాట రూపంలో కావచ్చు లేదా ఆలోచన రూపంలో కావచ్చు. ఈ సంకేతాన్ని మీరు నిర్లక్ష్యం చేయకూడదు. వివాహితులైన కుంభరాశి వారకు ఈ నాలుగు రోజులు సంబంధాన్ని మరింత లోతుగా అర్థం చేసుకునే అవకాశమిస్తాయి. గతంలో జరిగిన చిన్న అపార్థాలు ఇప్పుడు పరిష్కారమయ్యే సూచనలున్నాయి. అయితే అహంకారం చూపకుండా ఒక అడుగు వెనక్కి వేసి మాట్లాడితే సంబంధంలో మళ్లీ సాన్నిహిత్యం పెరుగుతుంది. ఈ సమయంలో మీరు మీ భాగస్వామితో గడిపే సమయం చాలా విలువైనదిగా మారుతుంది. మొత్తంగా ప్రేమ మరియు వివాహ జీవితంలో ఈ నాలుగు రోజులు కుంభరాశివారకు ఒక నిర్ణయ దశ. స్పష్టత వస్తుంది, గందరగోళం తగ్గుతుంది, నిజమైన సంబంధాలు బలపడతాయి, అవసరం లేని సంబంధాలు సహజంగానే దూరమవుతాయి.
కుటుంబ జీవితం, బంధాలు, బాధ్యతలు, అవగాహన, మానసిక స్థిరత్వం. కుంభరాశివారలారా, కుటుంబ జీవితం విషయానికొస్తే జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు ఉన్న ఈ కాలం చాలా భావోద్వేగపూరితంగా ఉంటుంది. కుటుంబంలో మీ పాత్ర మరింత పెరుగుతుంది. ఇంతవరకు మీరు మాట్లాడినా విననివారు ఇప్పుడు మీ మాట వినే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది మీపై బాధ్యత పెరిగినట్టు అనిపించవచ్చు, కానీ ఇదే సమయంలో కుటుంబంలో మీ స్థానం బలపడుతుంది. జనవరి ఇరవై రెండు గురువారం రోజు కుటుంబంలో ఒక చర్చ జరుగుతుంది. ఇది డబ్బు, ఆస్తి, బాధ్యతలు లేదా భవిష్యత్తు ప్రణాళికల గురించి కావచ్చు. ఈ చర్చలో మీరు నిశ్శబ్దంగా వినడం చాలా ముఖ్యం. మీరు వెంటనే స్పందించకుండా విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటే సరైన పరిష్కారం మీకు కనిపిస్తుంది. ఈ రోజు మీరు చూపే ఓర్పు రాబోయే రోజుల్లో కుటుంబంలో మీకు గౌరవాన్ని తెచ్చిపెడుతుంది.
జనవరి ఇరవై మూడు శుక్రవారం కుటుంబంలో భావోద్వేగాలు ఎక్కువగా కనిపిస్తాయి. చిన్న విషయానికే పెద్ద స్పందన రావచ్చు. ముఖ్యంగా తల్లిదండ్రులు లేదా పెద్దల ఆరోగ్యంపై కాస్త శ్రద్ధ అవసరం. ఈ రోజు మీరు చూపే చిన్న శ్రద్ధ పెద్ద సమస్యను నివారించే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కాస్త మృదువుగా ఉండటం చాలా అవసరం. జనవరి ఇరవై నాలుగు శనివారం కుటుంబ బాధ్యతలు ఎక్కువగా అనిపించవచ్చు. ఎవరో ఒకరి సమస్యను మీరు భుజాన వేసుకోవాల్సి రావచ్చు. ఇది మీకు భారంగా అనిపించినా ఇదే మీ కర్మ బాధ్యత. ఈ రోజు మీరు కుటుంబం కోసం చేసే ఒక త్యాగం భవిష్యత్తులో మీకు మానసిక సంతృప్తిని ఇస్తుంది. శని ప్రభావం వల్ల కుటుంబంలో క్రమశిక్షణ అవసరమవుతుంది. ఈ రోజు మీరు తీసుకునే ఒక కఠిన నిర్ణయం కుటుంబానికి దీర్ఘకాలిక మేలు చేస్తుంది. జనవరి ఇరవై ఐదు ఆదివారం కుటుంబ జీవితంలో కాస్త ఉపశమనం తీసుకువస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది. కలిసి భోజనం చేయడం, మాట్లాడుకోవడం, ఒక నిర్ణయానికి రావడం వంటి విషయాలు జరుగుతాయి. ఈ రోజు మీరు కుటుంబంతో గడిపే సమయం మీ మానసిక స్థిరత్వాన్ని పెంచుతుంది. గత కొన్ని రోజులుగా మీపై ఉన్న ఒత్తిడి తగ్గుతుంది. మొత్తంగా ఈ నాలుగు రోజులు కుంభరాశివారకు కుటుంబ బంధాలను బలపరిచే కాలం. బాధ్యతలు పెరిగినా అదే సమయంలో ప్రేమ, గౌరవం కూడా పెరుగుతాయి. మీరు చూపే సహనం, అవగాహన, ఓర్పు కుటుంబంలో మీ స్థానాన్ని మరింత స్థిరంగా చేస్తాయి. ఈ సమయంలో కుటుంబాన్ని నిర్లక్ష్యం చెయ్యకుండా వారి మాట వినగలిగితే రాబోయే రోజుల్లో మీ జీవితం మరింత ప్రశాంతంగా మారుతుంది. ఆరోగ్యం అండ్ మానసిక స్థితి, శరీర సంకేతాలు, మనస్సు సందేశాలు, జాగ్రత్తలు. కుంభరాశివారలారా, జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు ఉన్న ఈ నాలుగు రోజుల్లో మీ ఆరోగ్యం గురించి నిర్లక్ష్యం చెయ్యకూడదు. ఇది పెద్ద ప్రమాదాల కాలం కాదు, కానీ శరీరం మీకు కొన్ని స్పష్టమైన సంకేతాలు ఇస్తుంది. గత కొన్ని రోజులుగా మీరు మానసికంగా ఎక్కువ ఒత్తిడిని అనుభవించి ఉండవచ్చు. ఆ ఒత్తిడి ఇప్పుడు శరీర రూపంలో బయటకు రావడానికి ప్రయత్నిస్తోంది. నిద్ర సరిగా పట్టకపోవడం, తల భారంగా అనిపించడం, అలసట త్వరగా రావడం వంటి లక్షణాలు కనిపించవచ్చు. ఇవన్నీ శరీరం విశ్రాంతి కోరుతున్న సంకేతాలే తప్ప భయపడాల్సిన విషయాలు కావు. జనవరి ఇరవై రెండు గురువారం రోజు మీ ఆలోచనలు చాలా వేగంగా తిరుగుతాయి. ఒకేసారి అనేక విషయాలు గుర్తుకు వస్తాయి. చెయ్యాల్సిన పనులు ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ మానసిక ఒత్తిడి వల్ల శరీర శక్తి తగ్గినట్టు అనిపించవచ్చు. ఈ రోజు మీరు ఆహారం, నీరు, విశ్రాంతి విషయంలో శ్రద్ధ పెట్టకపోతే అలసట ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజు మధ్యాహ్నం తర్వాత తలనొప్పి లేదా కళ్లలో మంటలాంటి లక్షణాలు కనిపించవచ్చు. ఈ సమయంలో శరీరాన్ని బలవంతంగా పనిచేయించకుండా కాస్త నెమ్మదిగా వ్యవహరించడం మంచిది. జనవరి ఇరవై మూడు శుక్రవారం మానసికంగా కాస్త భావోద్వేగంగా మారే రోజు. ప్రేమ, కుటుంబం, పని సంబంధిత ఆలోచనలు ఒకేసారి మనసులోకి వస్తాయి. చిన్న విషయానికే మనస్సు కలత చెందే అవకాశం ఉంది. ఈ రోజు మీలోని భావాలను అణచివేయకుండా ఎవరో ఒకరితో మాట్లాడటం చాలా అవసరం. మౌనంగా ఉండిపోతే మానసిక భారం పెరుగుతుంది. ఈ రోజు మీ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టకపోతే కడుపు సంబంధిత సమస్యలు లేదా ఆహార అజీర్ణం కనిపించవచ్చు. కాబట్టి తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది.
జనవరి ఇరవై నాలుగు శనివారం శరీరానికి మనస్సుకి రెండిటికీ పరీక్ష రోజు. శని ప్రభావం వల్ల శరీరం బరువుగా అనిపించవచ్చు. ఒళ్ళు నొప్పులు, కాళ్ల నొప్పులు లేదా నరాల సంబంధిత అసౌకర్యం కనిపించవచ్చు. ముఖ్యంగా ఎక్కువసేపు ఒకే భంగిమలో కూర్చోవడం లేదా నిలబడడం మీకు ఇబ్బంది కలిగించవచ్చు. ఈ రోజు మీరు శారీరక శ్రమ ఎక్కువగా చెయ్యాల్సి వచ్చినా మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. మానసికంగా ఈ రోజు ఒంటరిగా ఉండాలని అనిపించవచ్చు. ఇది తప్పు కాదు. ఇది మీ మనస్సు శాంతిని కోరుతున్న సూచన. జనవరి ఇరవై ఐదు ఆదివారం ఆరోగ్యపరంగా కొంత ఉపశమనం ఇస్తుంది. శరీరం కాస్త తేలికగా అనిపిస్తుంది. మానసికంగా కూడా స్థిరత్వం వస్తుంది. ఈ రోజు మీరు ప్రకృతితో గడిపితే మీ శక్తి తిరిగి వస్తుంది. ఉదయం నడక చేయడం, నిశ్శబ్దంగా కూర్చోవడం లేదా మీకు ఇష్టమైన పని చేయడం మీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రోజు మీరు తీసుకునే ఒక ఆరోగ్య సంబంధిత నిర్ణయం రాబోయే నెలల్లో మీ శరీర స్థితిని మెరుగుపరుస్తుంది. మొత్తంగా ఈ నాలుగు రోజులు కుంభరాశివారకు శరీరం చెప్పే మాట వినాల్సిన కాలం. చిన్న లక్షణాలను నిర్లక్ష్యం చెయ్యకుండా సమయానికి విశ్రాంతి తీసుకుంటే పెద్ద సమస్యలు రాకుండా నివారించవచ్చు. శక్తివంతమైన పరిహారాలు, అదృష్ట సూచనలు మరియు భవిష్యత్తు మార్గదర్శనం. కుంభరాశివార్లారా, జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు ఉన్న ఈ కాలంలో మీరు చేసే చిన్న పరిహారాలు, చిన్న మార్పులు రాబోయే రోజుల్లో పెద్ద ఫలితాలనిస్తాయి. ఈ సమయంలో గ్రహస్థితి మీకు అనుకూలంగా మారేందుకు సిద్ధంగా ఉంది. కానీ దానికి మీ ప్రయత్నం కూడా అవసరం. ముఖ్యంగా శని ప్రభావం ఎక్కువగా ఉన్నందున శని సంబంధిత పరిహారాలు ఈ కాలంలో చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. ప్రతిరోజూ ఉదయం లేవగానే శుభ్రమైన మనస్సుతో ఒక నిమిషం నిశ్శబ్దంగా కూర్చోవాలి. ఆ తర్వాత కనీసం నూటెనిమిది సార్లు శని మంత్రాన్ని జపం చేయాలి. ఈ జపం వల్ల మీ మనస్సు స్థిరపడుతుంది, ఆలోచనల్లో ఉన్న గందరగోళం తగ్గుతుంది. ముఖ్యంగా జనవరి ఇరవై నాలుగు శనివారం ఈ జపం చేస్తే శని ప్రభావం మీకు అనుకూలంగా మారుతుంది. అదే రోజు నల్ల నువ్వులు లేదా నూనెతో దీపం వెలిగించడం చాలా శుభప్రదం. జనవరి ఇరవై రెండు గురువారం గురు అనుగ్రహం పొందేందుకు ఒక చిన్న పని చెయ్యాలి. ఏదైనా పేద వ్యక్తికి ఆహారం ఇవ్వడం లేదా మీకు తెలిసిన ఒక అవసరంలో ఉన్న వ్యక్తికి సహాయం చేయడం చాలా మంచిది. ఇది పెద్ద దానం కావాల్సిన అవసరం లేదు. మనస్ఫూర్తిగా చేసిన చిన్న సహాయం కూడా గొప్ప ఫలితమిస్తుంది. ఈరోజు మీరు చేసే ఈ పని మీ జీవితంలో అడ్డంకులను తొలగించే మార్గాన్ని తెరుస్తుంది. జనవరి ఇరవై మూడు శుక్రవారం శుక్రగ్రహ ప్రభావాన్ని సమతుల్యం చేయడానికి మీ మాటలపై నియంత్రణ అవసరం. ఈరోజు ఎవరి మనస్సు బాధపెట్టకుండా మాట్లాడడం, ముఖ్యంగా మహిళల పట్ల గౌరవంగా వ్యవహరించడం చాలా శుభప్రదం. ఈరోజు మీరు ప్రేమతో మాట్లాడిన ప్రతి మాట మీ సంబంధాల్లో శాంతిని తీసుకువస్తుంది.
జనవరి ఇరవై ఐదు ఆదివారం సూర్యుడి అనుగ్రహం పొందేందుకు ఉదయం సూర్యోదయం సమయంలో సూర్యుడికి నీరర్పించడం మంచిది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, మీలో ఉన్న భయాలను తగ్గిస్తుంది. ఈరోజు మీరు మీ భవిష్యత్తు గురించి ఒక స్పష్టమైన సంకల్పం తీసుకుంటే ఆ సంకల్పానికి దైవిక శక్తి తోడవుతుంది. అదృష్ట సూచనల విషయానికొస్తే ఈ నాలుగు రోజుల్లో మీరు కొన్ని సంకేతాలను గమనిస్తారు. ఒకే సంఖ్య మళ్లీ మళ్లీ కనిపించడం, ఒకే మాట వేర్వేరు చోట్ల వినిపించడం, అనుకోకుండా పాత మిత్రుడు కలవడం వంటి సంఘటనలు జరుగుతాయి. ఇవన్నీ మీ జీవితంలో మార్పు దశ మొదలైందని సూచించే సంకేతాలు. ఈ సంకేతాలను నిర్లక్ష్యం చేయకుండా మీ ఆలోచనలను పరిశీలించాలి. మొత్తంగా ఈ పరిహారాలు, సూచనలు కుంభరాశివారకు రక్షణ కవచంలా పనిచేస్తాయి. ఈ నాలుగు రోజుల్లో మీరు చూపే శ్రద్ధ, విశ్వాసం, క్రమశిక్షణ రాబోయే నెలల్లో మీ జీవితాన్ని ప్రశాంతంగా, స్థిరంగా మారుస్తుంది. మార్పు ఒక్కరోజులో రాదు, కాని ఈ నాలుగు రోజులు ఆ మార్పుకు పునాది వేస్తాయి. ఈ పునాది బలంగా ఉంటే మీ భవిష్యత్తు కూడా బలంగా ఉంటుంది. ఈ నాలుగు రోజుల RasiPhalalu మీకు దిశానిర్దేశం చేశాయంటే ఇది యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో మార్పు మొదలయ్యే ముందు ఇలాంటి సంకేతాలు తప్పకుండా వస్తాయి. మీరు విన్న ప్రతి విషయం మీలో ఒక ఆలోచనను, ఒక ధైర్యాన్ని, ఒక నిర్ణయాన్ని కలిగించి ఉంటే అదే ఈ వీడియో ఉద్దేశం. ఈ ఫలితాలు మీ జీవితంలో సానుకూలంగా అమలవ్వాలంటే మీరు నమ్మకం మరియు ఓర్పుతో ముందుకు సాగాలి. మీ ప్రయత్నానికి గ్రహానుగ్రహం కలిసివచ్చే సమయం ఇది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులు మరియు స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి ఖచ్చితమైన RasiPhalalu, గ్రహచలన విశ్లేషణలు ప్రతిరోజూ పొందాలంటే rasichakram ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మీ రాశి పేరు కమెంట్ చేయండి. మీకు శుభఫలితం తప్పకుండా అందుతుంది. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం.